నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం.
ఓకే, చాలా హుషారుగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు మీ ఉత్సాహం చూస్తే నాకు కూడా పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు మీకంటే కూడా హుషారుగా ఉండేవాడిని. రోజుల్లో మీరు చూస్తే నేను ఆ రోజు యూనివర్సిటీ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేశాను. స్టూడెంట్ రాజకీయాల నుంచి ప్రజాక్షేత్రంలోకి వచ్చిన నేను మిమ్మల్ని చూస్తే చాలా గర్వపడుతున్నా. మళ్ళా పాత రోజులు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. నాకు పాత రోజులు గుర్తు చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇప్పుడు ఈ రోజు మీటింగ్ లో మనం ఒకసారి చూస్తే నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ కంచర్ల శ్రీకాంత్ గారు, ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు.